కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రక్షాళన చేపట్టింది. అందులో భాగంగానే టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి జె శ్యామలారావును నియమించారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. జగన్ హయాంలో టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి వైసీపీ నాయకులను అనుకూలంగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో టీటీడీ ఈవోపై టీడీపీ నాయకులు తీవ్ర ఆరోపణలు చేశారు. తాము అధికారంలోకి వస్తే టీటీడీని ప్రక్షాళన చేస్తామని ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలోనూ చెప్పారు. చెప్పినట్టుగానే అధికారంలోకి రావడంతో టీటీడీలో ప్రక్షాళనను ప్రారంభించారు. గత ఈవో ధర్మారెడ్డి 7 రోజుల పాటు లీవ్ పెట్టి సెలవులపై వెళ్లగా ఈవో బాధ్యతలను టీటీడీ జేఈఓ వీరబ్రహ్మానికి అప్పగించారు. ఇంతలోనే టీటీడీ ఈవోగా జె శ్యామలారావును ప్రభుత్వం నియమించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రక్షాళన చేపట్టింది. అందులో భాగంగానే టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి జె శ్యామలారావును నియమించారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. జగన్ హయాంలో టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి వైసీపీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో టీటీడీ ఈవోపై టీడీపీ నాయకులు తీవ్ర ఆరోపణలు చేశారు. తాము అధికారంలోకి వస్తే టీటీడీని ప్రక్షాళన చేస్తామని ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలోనూ చెప్పారు. చెప్పినట్టుగానే అధికారంలోకి రావడంతో టీటీడీలో ప్రక్షాళనను ప్రారంభించారు. గత ఈవో ధర్మారెడ్డి 7 రోజుల పాటు లీవ్ పెట్టి సెలవులపై వెళ్లగా ఈవో బాధ్యతలను టీటీడీ జేఈఓ వీరబ్రహ్మానికి అప్పగించారు. ఇంతలోనే టీటీడీ ఈవోగా జె శ్యామలారావును ప్రభుత్వం నియమించింది.